mahabharatham అనగానే మనకి గుర్తుకొచ్చే యోధులు భీష్ముడు, అర్జునుడు, కర్ణుడు, భీముడు. కాని ఒక చిన్న వయస్సులోనే అపార వీరత్వం చూపి అమరుడైన యోధుడు కూడా ఉన్నాడు, అభిమన్యుడు. ఈరోజు మనం అతని జీవితం, శౌర్యం, త్యాగం గురించి తెలుసుకుందాం. జననం, బాల్యం. అర్జునుడు, సుభద్రకు పుత్రుడు అభిమన్యుడు. సుభద్ర కృష్ణుడి చెల్లెలు కాబట్టి అభిమన్యుడు శ్రీకృష్ణుడి మేనల్లుడు. చిన్నప్పటినుండే ఆయుధ శిక్షణలో ప్రతిభ. శౌర్యం, ధైర్యం, క్రమశిక్షణ ఇవన్నీ అతనిలో సహజ లక్షణాలు. చక్రవ్యూహ రహస్యం. సుభద్ర గర్భంలో ఉన్నప్పుడు అర్జునుడు చక్రవ్యూహం గురించి చెప్పడం. లోపలికి ప్రవేశించే విధానం మాత్రమే విన్నాడు, బయటపడే మార్గం వినలేకపోయాడు. ఇది అతని జీవితంలో భవిష్యత్ విషాదానికి కారణమైంది. పెరిగిన అభిమన్యుడు శిక్షణ. కృష్ణుడు, ప్రద్యుమ్నుడు, సత్యకి వంటి యోధుల మధ్య పెరిగాడు. చిన్న వయసులోనే బాణవిద్య, గదాయుద్ధం, కవచశాస్త్రం నేర్చుకున్నాడు. అతని ధైర్యాన్ని చూసి గురువులు కూడా ఆశ్చర్యపోయేవారు. 16 ఏళ్ల వయసులోనే యుద్ధరంగంలోకి ప్రవేశించడానికి సిద్ధమయ్యాడు. కురుక్షేత్ర యుద్ధం నేపథ్యం. పాండవులు కౌరవుల మధ్య ఘోర యుద్ధం. 13వ రోజు ద్రోణాచార్యుడు చక్రవ్యూహం రూపొందించాడు. అర్జునుడు దూరంగా ఉల్క బాణాల కోసం పంపబడ్డాడు. పాండవ సైన్యం ఎవరికీ ఆ వ్యూహం తెలియదు. అప్పట్లో ఒకే ఒక్క యోధుడు ముందుకు వచ్చాడు, అభిమన్యుడు. 13వ రోజు అభిమన్యుడి వీరగాథ. అభిమన్యుడు ధైర్యంగా చెప్పాడు, నేను చక్రవ్యూహంలోకి ప్రవేశిస్తాను, మీరు నన్ను అనుసరించండి. మొదటి వలయం ద్రోణుడు, కృతవర్మ వీరిని దాటి ముందుకు వెళ్లాడు. రెండో వలయం దుశ్శాసనుని కుమారుడు సంహరించబడ్డాడు. మూడో వలయం కర్ణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు కలిసి ఎదురుపడ్డారు. ఒక్కరితో కాకుండా కలసి దాడి చేశారు. అయినా అభిమన్యుడు అపార ధైర్యంతో వారిని అణిచేశాడు. మోసపూరిత యుద్ధం. ధర్మయుద్ధ నియమాలను ఉల్లంఘించి ఒక చిన్నవాడిని అందరూ చుట్టుముట్టారు. కర్ణుడు వెనుకనుంచి బాణం వేశాడు. దుశ్శాసనుడు గదాతో దాడి చేశాడు. చివరగా దుర్యోధనుని కుమారుడు లక్ష్మణుడు, మరికొందరు మహారథులు కలిసి దారుణంగా హతమార్చారు. మరణం. అభిమన్యుడి మరణం పాండవులను మానసికంగా కుదిపేసింది. సుభద్ర, ఉత్తర, అర్జునుల శోకం. అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, జయద్రథుడిని రేపటిలోపు సంహరించకపోతే నేను అగ్నిలో ప్రవేశిస్తాను. మరుసటి రోజు అర్జునుడి కోపం, జయద్రథ వధ. అభిమన్యుని వారసత్వం. ఉత్తరకు పుట్టిన పుత్రుడు పరీక్షిత్తు. కృష్ణుడు అతన్ని రక్షించాడు. పరీక్షిత్తు mahabharatham తరువాత హస్తినాపురానికి రాజయ్యాడు. ఈ విధంగా పాండవ వంశం కొనసాగింది. మనకు లభించే పాఠాలు. అపూర్ణ జ్ఞానం ప్రమాదకరమవుతుంది. ధైర్యం, త్యాగం, నిబద్ధత ఉంటే వయస్సు చిన్నదైనా చరిత్రలో నిలిచిపోతారు. అభిమన్యుడు ఒక యువ ప్రతీక గా, త్యాగమూర్తి గా ఎప్పటికీ అమరుడయ్యాడు. అభిమన్యుడు జీవితం చిన్నది అయినా ప్రభావం అపారమైంది. 16 ఏళ్ల వయస్సులోనే మహాభారతంలో అమరత్వం సాధించాడు. ఈ రోజు కూడా అతని పేరు వినగానే మనం ధైర్యం, శౌర్యం గుర్తు చేసుకుంటాం.